హాయ్, హలో, నమస్తే. టీవీ ప్రకాశానికి స్వాగతం. నా పేరు ఖాజా. ఈరోజు మన సింగరాయకొండలో ఒక మర్డర్ జరిగింది. అయితే ఇక్కడ మన కందుకూరు పోయే రూట్లో అంబేద్కర్ నగర్ కాలనీలో చెరుకూరి సుబ్బాయమ్మ చెరు చెరుకూరి సుబ్బాయమ్మ గత రాత్రి తెల్లవారుజామున మర్డర్ జరిగింది. మరి అది ఎప్పుడు ఏ టైంలో జరిగిందో మనకు తెలియదు. దానికి సంబంధించిన వాళ్ళ బంధువులు ఉన్నారు. వాళ్ళు అడిగి అసలు ఆమె ఎవరు, ఏంది, ఎక్కడ, ఎన్ని సంవత్సరాల నుంచి ఉందని కను- కనుక్కుందాం. పేరు?
చెరుకూరు సుబ్బాయమ్మ.
మరి ఈరోజు ఆమె చనిపోయింది కదా, ఎట్లా మీరు మీకు ఎట్లా తెలిసింది, మీరు ఎట్లా చూస్తారు చెప్పండి.
నేను బయటకు వచ్చి కాకబెట్టాను, లేకపోయేసరికి నేను పక్కా పిలిచాను. నేను పక్కా నా తోడు చేసుకొని పొమ్మంది. పోయాను కామన్నా కానీ భుజం కూడా తట్టాను నేను.
అవును, మీరు మామూలు జనరల్ గా ప్రతిరోజు వెళ్తుంటారు ఆమె ఇంటికి?
నేను రోజు బాను, ఎప్పుడన్నా ఏదైనా అవసరం అయితే పిలిస్తే నాకు అంటే పలకటం ఎంతవరకే, ఆమె పని అంతవరకే.
ఆ, ఆ,
మేమైతే ఈ కాలనీలో కూడా ఎక్కువ కూడా కాంట్రాక్ట్ ఆమెతో మా డీలింగ్స్ ఉండవు.
ఆ, ఆ.
ఉదయాన్నే కొట్టుకెళ్ళిపోద్ది.
అది నేనా పూలు కోసుకుంటా చెట్ల మీద.
మరి ఈ రోజు స్పెషల్గా ఎందుకు వెళ్ళారు చెట్ల మీద?
ఇవాళ స్పెషల్గా ఏం కాదు, డైలీ పూలు కోసుకుంటా.
అదే అదే అడుగుతున్నా, అదే అందుకే రోజు వెళ్తుంటారా లేకపోతే?
పక్కింటి పూలు కోస్తాను, ఆ ఇంట్లో పూలు కోసుకుంటాను, దేవుడికి కట్టి పెట్టుకుంటాను నేను. ఆ ఇది మీద పొయ్యాను, పొయ్యి కోసుకొచ్చినా కూడా పడుకోనే ఉంది. ఏందమ్మా లేవలేదని చెప్పి చూసి వచ్చాను. సుబ్బాయి సుబ్బాయి అన్న లేవలేదు అని చెప్పి మళ్ళీ వచ్చి పూలు కట్టుకొని మళ్ళీ ఏందమ్మా లేవు ఇంకా దినానికి బాగాలేదు అని చెప్పాను. అనేటప్పుడు అసలు కదిలాడలా. కదిలాడే పైన పక్కా నేను కేక పెట్టా. పక్కన కేక పెట్టాను. కామేం చెప్పిందంటే, నువ్వు ఒకదాని బాబాకు భయపడుతున్నావు, ఎవరు నన్ను పిలుచుకొని పో, మగోళ్ళు ఎవరన్నా ఉంటే పిల్లల్ని అంది. అంతలోకి వేరే ఆయన పోతా ఉండే ఆయన వచ్చాడు.
ఆమెకేమన్నా చెప్పమ్మా.
వేరే ఆయన వచ్చాడు. వచ్చిన తర్వాత ఇద్దరం కలిసిపోయాము. చూస్తే అమ్మ గుడ్లు కూడా బాగాలేవు, దుప్పటి అమ్మ అన్నాడు. దుప్పటి తీసి కప్పా. కప్పే భుజం పెట్టి తట్టే కూడా చెప్పు సుబ్బాయమ్మ సుబ్బాయమ్మ. అప్పటికి ముక్కులో నుంచి నురుగొచ్చింది, కారినట్టుగా సొంగ ఉంది. ఆ అబ్బాయి అయిపోయిందని చెప్పని కట్టం తీసి చూస్తే అన్ని పగిలిపోయండి, బీరువాలు ఎన్ని ఇంట్లో
ఇంట్లో బీరువాలు అవన్నీ పగిలిపోయి ఉన్నాయా?
ఆ అన్ని పగిలిపోయినాయి, లాకర్లు అవన్నీ నేను అన్ని చూడను కూడా చూసా,
పోనీలేదు.
అన్ని చూడను కూడా చూసాను నేను. చూసి అబ్బాయి ఇది మాత్రం జరిగిన విషయం, ఇది మనకు ఉదయ్య బయటకు వచ్చేసాము. అంతవరకు పోలీసు వాళ్ళకి ఈ భాష వచ్చాడు, విలేకరు భాష వచ్చి ఇదిరా పరిస్థితి అంటే ఎవరు నచ్చారా అక్క అంటే ఎవరు లేరయ్యా, రాత్రిపూట ఎవరో ఇద్దరు ఆడోళ్ళు డైలీ రెగ్యులర్ గా వచ్చేవాళ్ళు పలానోళ్ళు అని చెప్పన్నాము. దానికి ఎంక్వైరీ చేసుకుంటున్నారు. అది మాకు తెలుసు, మాకు తెలియదు, నేను చూడ.
అంటే రాత్రి ఎవరు వచ్చారు ఆడోళ్ళు?
అది
మరి ఇక్కడ ఇంత ముందర ఎవరన్నా వేరే వేరే వాళ్ళ నుంచి ఎవరన్నా ఇక్కడ కాపురాలు ఉంటున్నారు ఇక్కడికి వచ్చి?
ఎక్కడ ఆమెకన్నా
అంటే ఈ ఏరియాలో ఈ ఏరియాలో వేరే దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎవరన్నా కాపురా?
వచ్చే వాళ్ళు ఉన్నారు కానీ బాడుగులు కొంటున్నారు కానీ ఎవరెవరని చెప్పేదానికి కూడా లేదు సార్. రకరకాల వాళ్ళు వస్తున్నారు, కాపురాలు ఉంటున్నారు. మీరు ఏందమ్మా ఎలాగా అంటే కూడా వాళ్ళు మా ఇష్టము మా ఇది అని చెప్పి చేస్తున్నారు. ఇక్కడ కొంచెం గట్టిగా చర్య తీసుకోవాల్సిందని నేను మరీ మరీ కోరుతున్నా మిమ్మల్ని.
ఏమంటే ఈరోజు ఇక్కడ మర్డర్ జరిగింది కదా, అంటే ప్రస్తుతానికి ఒక మనిషి చనిపోయింది కదా, అనుమా అనుమానాస్పద స్థితిలో చనిపోయింది.
చెరుకూరు సుబ్బయ్య. అవును సార్.
మరి ఈరోజు అంటే ఇట్లా ఎట్లా జరిగింది అనుకుంటున్నారు మీరు? స్థానికులు కదా ఇక్కడ, మరి ఎట్లా ఇక్కడ మీకు ఏదన్నా ఈ దీనికి సంబంధించి ఏమన్నా తెలిసినాయా అసలు ఏంది?
మామూలుగా ఇక్కడ మేము యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్. నా పేరు పంబా సంజీవరావు. గతంలో ఎప్పుడు ఇట్లా జరగలేదు. ఆమె సడన్ గా ఇట్లా జరిగిపోవటం మాకు ఆశ్చర్యకరంగా ఉంది. అసలు ఇక్కడ రకరకాల వాళ్ళు వస్తున్నారు, పోతున్నారు, సొంత ఇల్లు వాళ్ళు బాడిగిస్తున్నారు, వాళ్ళు ఎవరెవరు ఉంటున్నారు మేము అడిగినా కానీ పట్టించుకోలే. గతంలో ఇక్కడ గురుకుల పాఠశాల టీచర్ గారు ఉంటే మొన్న వారంలో గాజులు కొట్టేశారు, దొంగతనం ఒకటి జరిగింది. ఒకటేమో నిన్న శనివారం రోజు ఆ పక్కన బజారు సుబ్రారెడ్డి కాలనీకి వెళ్ళే బజారు ఇంటి పక్కన ఆ డేక్ష తాళాలు బాగా కొట్టి ఇంట్లో సామాన్ మొత్తం ఎత్తుకెళ్ళిపోయారు రెండు ఇళ్లల్లో.
రెండు నెలల్లో తీసుకెళ్ళారు.
అట్లా ఎప్పుడు లేనిది ఇప్పుడు కొత్త కొత్తగా వింతగా జరుగుతుంది. ఇంటికల్లా వాళ్ళని అడుగుతుంటే మా ఇష్టం మాకు బాడీకి కావాలని అంటున్నారు. ఆ చేరిన వాళ్ళు మీరు ఎవరమ్మా ఇక్కడికి ఎందుకు వచ్చి ఉన్నారంటే మా ఇష్టం మేము కిరాయిస్తున్నాం మా ఇష్టం అని అంటున్నారు. సరే మేము పోలీసు వారికి చెప్దామంటే పోలీసు వారు డైలీ కాన్వాయ్ వస్తున్నారు, కాన్వాయ్ వస్తున్నారు కానీ వాళ్ళకి ఇంటికి వచ్చేసి సరగ దారుకుంటున్నారు. యార్డ్లో గోడ పగలగొట్టుంది, గంజాయి బ్యాచ్ చేరుతున్నాడ. అడుగుతుంటే కొట్టడం తిరగబట్టడం.
ఎక్కడ జ- గంజాయి బ్యాచ్?
ఈ yard market yard
ఇక్కడ market yard ఆ దారి ఉంది, ఆ దారిని
Market yard.
గంజాయి బ్యాచ్.
సుబ్రారెడ్డికి పోయే దారిలో గోడ పగల కొట్టున్నారండి.
ఉమ్.
ఆ వాడి నుంచి వస్తారు.
ఉమ్.
పన్నెండు గంటలకు మాకు జెండా చెట్టు కాడ ఉంటున్నారు కుర్ర పిల్లకాయలు. మా కాలనీ పిల్లకాయలు స్థానిక వాళ్ళు ఉంటున్నారు, రకరకాల వాళ్ళు వస్తున్నారు పోతున్నారు. అదేమని అడుగుతుంటే మా ఇష్టం అది ఇది అని అంటున్నారు. మేము చెప్తుంటే మీ మీరేందని మా మీదకి వస్తున్నారు. మేము ఎవరికి చెప్పాలో మాకు అర్థం కాక ఈ సుబ్బాయమ్మ జరిగేలేక ఇంకా మాకు ఆందోళనకరంగా భయభ్రాంతులయ్యి బాధపడుతున్నాం. ఇళ్లల్లో అందరూ కష్టం చేసుకునే వాళ్ళు, ఆడవాళ్ళు, భర్తలు లేని వాళ్ళు ఉన్నారు, సుబ్రారెడ్డికి పోయేవాళ్ళు, కంకర పనికి పోయేవాళ్ళు, రొయ్యల ఫ్యాక్టరీకి పోయేవాళ్ళు ఉన్నారు, చదువుకునే స్టూడెంట్ పిల్లకాయలు ఉన్నారు.
ఆమె ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు మీకు?
ఆమె గత ముప్పై సంవత్సరాల నుంచి తెలుసు.
ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు.
ఇక్కడే ఉంటుంది. ఆమె పని చేసుకుంటా మార్కెట్లో బేరం పెట్టుకుంటా చేపల వాళ్ళతో అనుసంధానంగా బాగా ఉంటా, ఎవరితో గొడవ పెట్టుకోదు, ఇక్కడ వాళ్ళతో ఎవరితో లింకులు పెట్టుకోదు. ఆమె పని ఏందో ఆమె చూసుకొని వెళ్తా ఉండిద్ది. ఏం సుబ్బాయమ్మ అంటే ఆ ఏంది రాలుడు అనుద్ది. ఎవరినైనా మర్యాద గౌరవంగానే పిలుచుద్ది, ఇకిలితనంగా అట్లే ఏముండదు. ఇంక ఏం జరిగిందో ఆ భగవంతుడు తెలియాలి. అది ఇది మాత్రం చెప్పుకోవాలని సంచలనమైన న్యూసేనండి, ఎప్పుడు లేదు కాజా, ఎప్పుడు లేదు ఇట్లాంటి సంఘటన జరగల.
అంటే ఈ ఏరియాలో ఎప్పుడు జరగల.
జరగలేదు సార్.
చిన్న చిన్న పెట్టి కేసులు కొట్లాట కేసులు జరిగినాయి కానీ
గత యాభై ఏళ్ళ నుంచి ఉన్నాం సార్ మేము ఇక్కడ.
ఆ.
మరి ఇంత దారుణం ఎప్పుడు లేదండి. అది కొంచెం ఆడవాళ్ళు భయపడి చెప్పుకోలేక మీరు చెప్పండి అని చెప్తున్నాను కాబట్టి కొంచెం దయచేసి మీరు కూడా కొంచెం హైలైట్ చేసి పోలీసు వారితో మాట్లాడి ఇది చేయండి సార్.
గత యాభై ఏళ్ళ నుంచి మేము ఇక్కడ కాపురం స్థానికంగా ఉన్నాము. పిల్లలు కూడా చిన్న పిల్లలు ఈ కాలనీకి మేము వచ్చినప్పుడు.
అది.
ఫస్ట్ నేనే.
టౌన్ పరిధిలో ఉన్నటువంటి అంబేద్కర్ నగర్ థర్డ్ లైన్ లో ఉన్నటువంటి ఒక ఆమె చనిపోయిందని చెప్పి మాకు సమాచారం రావడం జరిగింది. దాని మీద మేము ఇక్కడికి వచ్చి చూస్తే ఈమె పేరు చెరుకూరు సుబ్బాయమ్మ ఆ, అని చెప్పి ఈమె ఒంటరి మహిళ. ఇక్కడ గత థర్టీ ఇయర్స్ నుంచి హౌస్ ఓన్ హౌస్ ఉంటుంది. ఈమెకి సొంత ఊరు వచ్చి వీళ్ళ మదర్ వాళ్ళది వచ్చి మన పలుకూరు గ్రామం. అయితే ఈమె మహదేవపురంలో మేడికొండ రమణయ్య అతనికి వివాహం చేయడం జరిగింది. వాళ్ళ భార్య భర్తల మధ్య డిస్ప్యూట్ ఉండి ఒక వన్ ఇయర్కే ఇద్దరు కూడా విడిపోవడం జరిగింది. అప్పటి నుంచి సింగరాయకొండకు వచ్చి ఫ్యాక్టరీలోను అలాగే బేల్దారి పనులు చేసుకుంటూ రీసెంట్గా చేపల మార్కెట్ దగ్గర ఒక షాప్ పెట్టుకొని చిన్న బడ్డీ గుట్లా పెట్టుకొని జీవనం సాగిస్తూ ఉంది. ఆ ఇక్కడ ఈ వా- ఈ ఇంట్లో గత ముప్పై సంవత్సరాల నుంచి ఉంటుంది. సో ఆ, రాత్రి కూడా పడుకుంది, మార్నింగ్ చూస్తే చనిపోయి ఉంది ఈమె. దీంతో పాటు కేసు దర్యాప్తు జరుగుతుంది. Thank you.